ఈ రోజు మా తాతగారిది ఆబ్దికం. సరిగ్గా ఇప్పటికి పదమూడు సంవత్సరాలు అయిపోయిందంట. మా నానమ్మ పులిహోర పరవన్నం వండుతుంది. మా అమ్మ మా పిన్ని వంట పనుల్లో మా నాన్నమ్మకి హెల్ప్ చేస్తున్నారు. ఇప్పుడు అల్లం పేస్ట్ రెడీ చేస్తున్నారు. ఈ రోజు చికెన్ మటన్ రకరకాల పిండి వంటలన్నీ వండుతున్నాం.
పితృదేవతలు కాకి రూపంలో వస్తారంటారు కదా, మేము ఇంకా వంటలన్నీ పూర్తి చేయకముందే రెడీగా వచ్చేసింది ఒక కాకి.
మా నానమ్మ గారెలేస్తుంది. మా అమ్మ కూడా గారెలేయడానికి ట్రై చేసింది కానీ కుదరలేదు. మా నానమ్మ మాత్రం చాలా సింపుల్ గా వేసేస్తుంది.
లేదు.
ఏదైనా ఒక పని చేయగా చేయగా అది మనకి చాలా సులువైపోతుంది. ఇప్పటి వాళ్ళు ఏంటంటే ఒకటి రెండు సార్లు ట్రై చేసి అది కుదరకపోతే ఇక అది నా వల్ల కాదని చెప్పేసి ఆ పని అంతటితో తప్పించేసుకుంటున్నారు. మన దగ్గర ఓర్పు పట్టుదల ఉండాలే కానీ ఒకటి రెండు సార్లు కాదు, పదోసారో ఇరవయోసారో అంతకే కాకపోతే వందోసారైనా మనకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది.
నూనెలో కాలిన గారెల్ని మా నానమ్మ వాటి పొట్టలో పొడిసి ఎలా బయటికి తీస్తుందో చూడండి. గారెలు ఎలా వేయాలో నేర్పుతుంది, నేను కూడా నేర్చుకుంటాను.
బజ్జీలంటే ఎవరికైనా ఇష్టమే. మా నాన్నకి, నాకు, మా చెల్లికి ఇంకా ఇంకా ఇష్టం. బజ్జీలు పేరెత్తగానే చేస్తున్న పని మర్చిపోయి పరిగెత్తుకుంటూ వచ్చేస్తాను. ఈరోజు మా ఊర్లో షాప్ దగ్గరికి వెళ్ళి బజ్జీ మిరపకాయల కోసం చూశాను. కాకపోతే అవి ఎక్కడా దొరకలేదు. అందుకే మామూలు మిరపకాయల్లోనే కొంచెం పెద్ద సైజు ఏరుకొని తెచ్చాను. బజ్జీలేగా మిగిలిపోయిన పిండిలో మా అమ్మ ఉల్లిపాయలు కోసి pakodi చేస్తుంది. ఏదైనా మిగిలిపోతుందంటే దాన్ని ఎలా మేనేజ్ చేయాలో మా అమ్మకి బాగా తెలుసు. ఈరోజు మా చెల్లి, బావ, వాళ్ళ పిల్లలు కూడా వస్తున్నారు. ఈ పాటికే వచ్చేయాల్సింది, వర్షం పడుతుందని చెప్పేసి కాస్త లేట్ అయిందంట. ఒక పక్క బజ్జీలు వేయడం పూర్తి కాకుండానే pakodi పిండి కూడా కలిపేసింది మా అమ్మ. టైం మేనేజ్మెంట్ కూడా కరెక్ట్గా తెలుస్తుంది మా అమ్మకి. ఇంకా బజ్జీలు వేయడం పూర్తయిపోయింది, ఇంకా pakodi వేస్తుంది.
బయట మెల్లగా వర్షం పడుతుందండి. వాతావరణం అంతా చల్లచల్లగా చాలా బాగుంది. ఇది మా ఇంటి దగ్గర ఉన్న పునాస మామిడి చెట్టు. ఇది మామిడికాయల సీజన్ అయిపోయాక కాస్తుంది. ఎప్పుడు తక్కువగానే కాస్తుంది కానీ ఈసారి కాస్త పడలేదు. వర్షంలో కాయలు తడుస్తూ అందంగా కనిపిస్తున్నాయి కదా. మా నాన్నమ్మ పకోడీలు వేయడం అయిపోయిందండి. ఇప్పుడు చికెన్ ఉడుకుతుంది. బయట లైట్ గా పడుతున్న వర్షం కాస్త పెద్దదవుతుంది. రాత్రి నుంచి మా ఊళ్ళో ఒకటే వాన. వర్షాకాలం కదంటే ఇంకా వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి. chickenfry బాగుంది కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఈ వర్షంలో మా ఇంటి ముందున్న బిల్డింగ్ ఎక్కి కొంట్రెడ్లు ఆడుకుంటున్నాయి. నేను బయటకు వస్తే నన్ను చూసి పారిపోతున్నాయి. ఈ పక్కనే చెట్టుకి పిచ్చుకలు గూళ్ళు కట్టుకున్నాయండి. ఈ వర్షానికి చల్లచల్లగా హాయిగా ఉందనుకుంటే వాటికి కూడా చక్కగా గాలికి ఉయ్యాలు ఊగినట్టు ఊగుతున్నాయి వాటి గూళ్ళు.
ఈ వర్షాకాలం చెట్లన్నిటికీ గ్రీన్ కలర్ వేసినట్టు భలే అందంగా కనిపిస్తాయి. ఆకుల మీద ఉన్న దుమ్మంతా వర్షానికి కొట్టుకుపోయిందిలే గాని మా తృప్తి కోసం మళ్ళీ ఒకసారి కడుగుతున్నాం.
సుకన్య వంట చేసినప్పుడు ఎక్కువసార్లు ఫెయిల్ అవుద్ది, అప్పుడప్పుడు మాత్రం బ్రహ్మాండంగా కుదురుద్ది. ఈరోజు మటన్ వండుతుంది, మా అదృష్టం ఎలా ఉందో చూడాలి. ఈ కొండ్రెడ్లన్నీ మా ఇంటి ముందున్న బిల్డింగ్ ఎక్కేసి ఆడేసుకుంటున్నాయి. ఇదైతే చెట్లకున్న ఆకులన్నీ కోసేసుకొని తినేస్తుంది. నేను బయటకు వచ్చి వీడియో తీస్తే మరి ఏమనుకుంటున్నాయో పారిపోతున్నాయి. ఇది మాత్రం నన్ను గమనించినట్లేదు, దర్జాగా సింహాసనం మీద రాజుగారు కూర్చున్నట్టు కూర్చుంది.
రాత్రి నుంచి ఈ వాన ఏంటో కురిస్తే గట్టిగా పడింది కాదు, లేదా ఆగిపోనో ఆగిపోవట్లేదు.
లే రా
రాత్రి నుంచి తడిసిపోయిన చెట్లు ఎక్కాలంటే జారి కింద పడతామేమో అని భయం వేస్తుంది.
జారి
ఈ వాన ఇప్పుడు పోయిద్దబ్బా అని ఆలోచిస్తున్నాయి అనుకుంటా. ఇప్పటిదాకా మేము వండిన వంటలన్నీ అట్టట్లో పడుతుంది మా నానమ్మ. అన్నంలో మటను, chickenfry, bajjilu, pakodi, మేము వండిన వంటలన్నీ పెడుతుంది.
రండి రండి.
చెక్కపల్లి నుంచి మా అత్తయ్య వాళ్ళు వచ్చేసారండి.
లైట్గా వర్షం పడుతుంది, అయినా సరే వర్షంలో తడుచుకుంటూనే వచ్చేసారు. బండి మీద ప్రయాణం చేసేటప్పుడు వర్షాకాలంలో తడవటం, ఎండాకాలంలో ఎండటం, శీతాకాలంలో వణకటం, ఇవన్నీ మామూలు విషయాలు.
ఇంకా మా నానమ్మ అన్ని సిద్ధం చేసేసింది. మా తాతగారి ఫోటో దగ్గర పెట్టేసి దండం పెట్టేసుకుంటాం.
ఈరోజు మామూలుగా కొందరు ఏం చేస్తారంటే పంతులు గారిని పిలిపించి స్వయం పాకం ఇస్తారు. అయితే మేము మహాశివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళి అక్కడ పంతులు గారికి స్వయం పాకం ఇచ్చి ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు ఏమైనా ఉంటే జరిపిస్తాం. కొంతమంది మహాలయ పక్షాల్లో పంతులు గారికి పితృదేవతల పేరు మీద స్వయం పాకం ఇస్తూ ఉంటారు. ప్రాంతాన్ని బట్టి, ఇంటిని బట్టి రకరకాలుగా చేస్తూ ఉంటారు. అయితే మా తాతల కాలం నుంచి కూడా మేము మహాశివరాత్రి రోజున శివుడి గుడికి వెళ్ళి పంతులు గారికి స్వయం పాకం ఇస్తాము. ఇలా ఆబ్దికం రోజున మాత్రం ఇంట్లో పిండి వంటలు ఇష్టమైన మొత్తం చేసి ఫోటో దగ్గర పెట్టి దండం పెట్టుకుంటూ ఉంటాం. ఇంకా ముఖ్యమైన పండుగలు అంటే సంక్రాంతి, దసరా ఇలాంటి రోజుల్లో కూడా ఇంట్లో వండుకున్న పిండి వంటలు, బట్టలు ఫోటో దగ్గర పెట్టేసి దండం పెట్టుకుంటూ ఉంటాం.
మా చెల్లి చూడండి ఎలా చూస్తుందో. అందరం కాసేపు సరదాగా కవులు చెప్పుకున్నాం. మా చెల్లి మా అత్తయ్యలకి బోల్డని కవులు చెప్తుంది. తను నేర్చుకున్న డ్యాన్స్, పాటలు అన్నీ పాడి చూపిస్తుంది.
సేపట్లో తగ్గిపోయింది.
ఇంకా మా తాతగారి ఫోటో దగ్గర నుండి కొంచెం కొంచెం తీసి ఒక ఆకులో పెడుతుంది మా నానమ్మ. ఇప్పుడు ఇవన్నీ తీసుకెళ్ళి బయట కోడ దగ్గర కాకొచ్చి దగ్గర పెడతాం. మేము ఇందాక వంటలు చేసేటప్పుడే కాకులు గుంపులు గుంపులుగా వచ్చినాయి. ఇప్పుడు ఈ వర్షానికి వస్తాయో ఎటున్నా వెళ్ళిపోయావో చూడాలి. ఆహారంతో పాటు ఒక గ్లాస్ మంచినీళ్ళు కూడా పెడుతున్నాం. ఈ కొండెట్లు మాత్రం అక్కడి నుంచి చూస్తున్నాయి. వెంటనే కాకులు కూడా వచ్చేసినాయి. మేము బయట ఉన్నాం కదా, చూసా భయపడుతున్నాయి. మేము ఇప్పుడు లోపలికి వెళ్తే మూడు కాకులు వచ్చినాయి. వచ్చి శుభ్రంగా తినేసి వెళ్ళిపోయినాయి. మేమందరం కూడా ఇంక భోజనం చేసేస్తున్నాం.
ఏ నీ ఫ్యామిలీ పెట్టినా వద్దా?
మా పిన్ని మా అమ్మ అందరికి వడ్డిస్తున్నారు. ఈ రోజు మా అమ్మ చేసిన మటన్ కర్రీ చాలా బాగుందండి. మా ఇంట్లో అప్పుడప్పుడు పండగలప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఇలా కలిసి భోజనం చేస్తాం. బోల్డని కబుర్లు చెప్పుకుంటాం, చక్కగా ఆడుకుంటాం, హ్యాపీగా ఉంటాం. ఈ కోడి పుంజు డాబా మీదకి ఎక్కింది. దాంతో ఆడుకోవడానికి కాకి కూడా వచ్చేసింది. ఈ రెండు చూడండి ఎలా ఆడుకుంటున్నాయో, భలే ఉంది కదా చూస్తుంటే. కోడి పుంజు మాత్రం నీతో నాకు ఆటలేంట్రా పో అని వెళ్ళిపోతుంది. కాకి మాత్రం వదలకుండా దాని ముందుకెళ్ళి వాలుతుంది. ఈ రెండితో ఆట చూడడానికి భలే ఉంది. ఇంకా వర్షం కూడా ఆగిపోయిందండి. మా అత్తయ్య వాళ్ళు కూడా బయలుదేరిపోయారు. మా అత్తయ్య వాళ్ళు వెళ్తుంటే నాకు బాధగా అనిపిస్తుంది. ఇదండి ఈ రోజు మన వీడియో. మళ్ళీ తర్వాత వీడియోలో కలుసుకుందాం, సరేనా? బాయ్.